డిఎస్పి గారు, అలాగే ప్రముఖ వైద్యులు పూరా రామ్మూర్తి యాదవ్ గారు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎలిమినేటి అభియన్న గారు వచ్చారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ చేసి పేరు పిలవగానే వచ్చేసి తీసుకోవాలి. ముందు
చూడు, అవి రైట్ రైట్ అంత అడిగా బాధలే మనకు.
రండి, రండి త్వరగా.
ఆ పిల్లలు రండి. రైట్.
ఒక్క నిమిషం వాయిస్ తీసుకో. Suman Shotokan sports karate do academy ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలో గత పదిహేను సంవత్సరాలుగా కరాటే శిక్షణ తరగతులని నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణలో భాగంగానే విద్యార్థులు ప్రతి మూడు నెలలకు ఒకసారి బెల్ట్స్ చేంజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ప్రతిభను బట్టి వివిధ రకాల బెల్ట్స్లు ఇవ్వడం జరుగుతుంది. ఈసారి కూడా ఈ బెల్ట్ అవార్డుకి ముఖ్య నాయకులు, ముఖ్య అతిథులుగా సూర్యాపేట డిఎస్పీ గారు, అలాగే ప్రముఖ వైద్యులు రామ్మూర్తి యాదవ్ గారు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అభియన్న గారు వచ్చారు. వారిని పిల్లలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రామ్మూర్తి యాదవ్ గారిని కోరుతున్నాను.
చిన్న ఆధ్వర్యంలో పిల్లలకు త్రీ మంత్స్ తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి వాళ్ళకి శిక్షణ ఇచ్చిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి బెల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇవాళ orange belt, green belt, yellow belt ఇవన్నీ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా చిన్న గురించి చెప్పాలంటే దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి సూర్యాపేటలో పిల్లలకు కరాటే నేర్పించడం ఇవన్నీ కూడా. అలాగే మొన్ననే నేషనల్ లెవెల్లో కరాటే ఛాంపియన్షిప్లో సూర్యాపేట నుంచి పది మందిని పంపిస్తే ఏడుగురికి ఇవాళ ఒక అవార్డ్స్ రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చిన్నాన్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే కరాటే చిన్న నేను అభినందిస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా సూర్యాపేటలో మన పిల్లలకు నేషనల్ లెవెల్ అవార్డ్స్ రావాలి ఖచ్చితంగా. నేను ముఖ్యంగా చిన్నను చాలా అభినందిస్తున్నాను. అందరినీ కూడా మంచి.
Thank you sir.
స్కూల్లో కరాటే చిన్న సార్ ఆధ్వర్యంలో బెల్ట్ ఇ- ఇచ్చే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డిఎస్పి గారికి, అలాగే డాక్టర్ రామ్మూర్తి సార్ గారికి, అలాగే ఇంకోటి ఏంటంటే పిల్లలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు అన్నిట్లో యాక్టివిటీస్లో పాల్పంచుకొని వాళ్ళని మొబైల్స్కి, టీవీలకు దూరంగా ఉంచి ఈ యొక్క కార్యక్రమాలను వాళ్ళను ముందు ముందు భవిష్యత్తులో అథ్లెటిక్స్లో ఈ యొక్క సర్టిఫికేట్స్ కూడా వాళ్ళకు గవర్నమెంట్ జాబ్స్కి రావడానికి ఓన్లీ విద్య ఒకటే కాదు, స్పోర్ట్స్ కోటాలో కూడా ప్రభుత్వం వాళ్ళకి ప్రత్యేక హోదాలో వాళ్ళకు జాబ్స్ ఎలా ఎలాకేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఓన్లీ విద్య అనే అనేది నేర్పించడం చాలా సంతోషకరం.